పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవం సందర్భంగా బోధన్ డివిజన్లో రక్తదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో బోధన్ డివిజన్ సంబంధించిన అధికారులు, సిఐలు, ఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బంది అందరూ కూడా ఈ రక్తదాన శిబిరంలో అందరూ పాల్గొంటున్నారు. అదేవిధంగా మన వాలంటీర్స్ కూడా వాళ్ళు ముందుకొచ్చి ఈ రక్తదానం చేయడానికి కూడా వచ్చిండ్రు. వీళ్ళందరూ కూడా ఎవరైతే రక్తదానం చేయడానికి వచ్చిండ్రో వీళ్ళందరూ కూడా పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ అమరవీర కుటుంబాలకు కూడా మేము సంతాపం తెలుపుతున్నాం. విధి నిర్వహణలో ఎవరైతే వాళ్ళు ప్రాణాలు అర్పించారో వాళ్ళందరూ కూడా మేము ఈరోజు ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీడియా మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈ మనకు నిజామాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి కూడా ఈ బ్లడ్ డొనేషన్కు సంబంధించిన ఏర్పాట్లను కూడా గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వాళ్ళు అది మెడికల్ సిబ్బంది వచ్చింది. వారి ఆధ్వర్యంలో ఈ మెడికల్ బ్లడ్ డొనేషన్ క్యాంపు జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు, thank you. ఇప్పుడు ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
వీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు బోధన్ సర్కిల్ ఆఫీసులో బోధన్ డివిజన్ అధికారులు మరియు మన పాత్రికేయ మిత్రులు, వ్యాపారవేత్తలు వీళ్ళ ఆధ్వర్యంలో రక్తదానమే మహాభాగ్యం అనే నినాదంతో అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా రక్తదానాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. మన Kavya madam doctor Nizamabad doctor government hospital నుంచి వారు సహకారంతో ఈరోజు మనం రక్తదానాన్ని రక్తదాతల నుంచి స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన డివిజన్ బోధన్ డివిజన్ నుంచి ఎస్ఐలు, సిఐలు అందరూ కూడా పాల్గొన్నారు. అది మంచి రెస్పాన్స్ వచ్చింది. తక్కువ కాలంలో ప్రజల నుంచి కూడా రక్తం ఇవ్వడానికి చాలామంది ముందుకు వచ్చారు, ఇంకా కూడా వస్తున్నారు. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్న రక్తదానం ఇచ్చిన మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, పత్రికా మిత్రులకు మరియు ఈ వ్యాపారవేత్తలకు, ప్రజలకు అందరికీ రక్తదానం డొనేట్ చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం చెప్తున్నాను.